చూస్తున్నారు కదా, రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు కార్యక్రమంలో సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా సుమారుగా నూట ఎనిమిది విశ్వ విశ్వదాభిరామ వినురవేమ ఎంత చక్కగా పాడుతున్నారో, సుమారుగా నూట ఎనిమిది పద్యాలు ఏకధాటిగా కంఠస్థంగా పాడుతున్నారు. సుమారుగా ఎంత పదివేల మంది విద్యార్థులతో ఇది ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తుండొచ్చు, వెనకమాల మీకు వినిపిస్తూ ఉంటది ఎంత చక్కగా పాడుతున్నారు. టు బి ఫ్రాంక్గా చెప్పాలనుకుంటే నాకు కూడా ఇంత మంచిగా పాడడానికి రాదు. ఇంత ఇంత చిన్న పిల్లలే ఉన్నారు చూడడానికి, కాకపోతే ఎంతో చక్కగా మనకు వేమన శతకాలు కానీ ఎన్నో పద్యాలు ప్రతి ఒక్కటి ఏకదాటిగా కంఠస్థం చేస్తూ ప్రతి ఒక్క చిన్న పదం కూడా మిస్టేక్ రాకుండా చాలా చక్కగా పాడుతున్నారు. మీకు వెనకాల మీకు వినిపిస్తూ ఉండొచ్చు, ఇట్లా ఎంత చక్కగా పాడుతున్నారో చూసుకోవచ్చు మనం వెనకాల మారిగా. సో ఎవరితో మనం మాట్లాడి కూడా తెలుసుకుందాం, వాళ్ళు ఏం మాట్లాడుతూ ఏం ఎట్లా పాడుతున్నారు, వాళ్ళకి ఎలా నేర్చుకున్నారు, ఎవరు నేర్పించారు, అసలు ఈ ప్రోగ్రామ్ ఎట్లా అనిపిస్తుంది, ఎవరైనా చిన్న పిల్లలతో మనం మాట్లాడి కూడా తెలుసుకుందాము. ఇక్కడ మనం చూస్తున్నారు చూస్తున్నారు కదా, ఎంత చూడడానికి చిన్న చిన్న పిల్లలు ఉన్నా సరే third class, fourth class, second class ఇలా ఉన్నారు చూడడానికి అయితే. ఇంత చిన్న పిల్లలు ఇట్లా ఇంత చక్కగా వేమన శతకాలు కానీ పద్యాలు ప్రతి ఒక్కటి చిన్న పదం కూడా మిస్టేక్ రాకుండా చాలా చక్కగా పాడుతున్నారు. సో ఎవరితోనైనా మనం మాట్లాడి తెలుసుకుందాం, అసలు ఎట్లా నేర్చుకున్నారు, సార్ వాళ్ళు నేర్పించారా, వాళ్ళే నేర్చుకున్నారు, లేకపోతే ఈ ప్రోగ్రామ్ కోసమే నేర్చుకున్నారా, లేకపోతే నార్మల్గానే రోజు నేర్చుకుంటారా, మన తెలుగు భాష మీద ప్రాముఖ్యత ఎంతవరకు ఉంది, అసలు మన తెలుగు భాష ఎందుకు ఇంత చక్కగా నేర్చుకుంటున్నారు, మన ప్రపంచానికి మన తెలుగు భాష ఎందుకు ఇంత తీయగా వినిపిస్తుందని మనము ఇక్కడ ఈ పద్యాలను బట్టి తెలుసుకోవచ్చు. సో మనం ఇక్కడ చూస్తున్నట్లయితే నూట సుమారు నూట యాభై పద్యాలు ఏకధాటిగా పాడేస్తున్నారు. సో ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఈ పద్యాలు నే సాధారణంగా నేర్చుకున్నారు, లేకపోతే ఈ ప్రోగ్రాం కోసమే నేర్పించారని మనం ఇక్కడ విద్యార్థులను అడిగి తెలుసుకుందాం. సిస్టర్ నమస్తే సిస్టర్, మీ పేరు,
తేజశ్రీ, Ninth class.
ఏం చదువుతున్నారు? Ninth class. ఈ పద్యాలు అనేటివి మీకు ఓన్లీ ఈ ప్రోగ్రామ్ కోసమే నేర్పించారా, లేకపోతే నార్మల్గానే ఎప్పుడు పాడుతూ ఉంటారా?
నార్మల్గా పాడతాం.
నార్మల్గా పాడుతూ ఉంటారు. సో అంటే ఇంత ఇంత పెద్ద ఒక గొప్ప స్టేజ్లో పర్ఫామ్ చేసినట్టు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. మా టీచర్స్ కూడా మాకు చాలా బాగా నేర్పించారు. నూట ఎనిమిది పద్యాలు మేము చాలా కష్టపడి నేర్చుకున్నాము. మీకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఏ స్కూల్ నుంచి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఉండ్రాజవరం మండలం అన్నపూర్ణ విద్యానికేతన్ స్కూల్, వేలివెన్ను.
చూసారు కదా, అసలు టీచర్ వాళ్ళు కానీ వాళ్ళ స్కూల్ యాజమాన్యం కానీ మన తెలుగు భాషను మన ప్రపంచానికి చాటి చెప్తే ఈ యొక్క గొప్ప స్టేజ్ పైన అంటే ఇంతమంది విద్యార్థులు సుమారు నూట యాభై పద్యాలకు పైగా ఇంతమంది విద్యార్థులకు నేర్పించడం అనేది మామూలు మాట కాదు. ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి కానీ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. సో మనం మీ గిట మేము ఒక ఒక పద్యాన్ని పాడిస్తాను వాళ్ళతోని. సిస్టర్, ఒక ఎవరైనా ఒక పద్యం పాడండి, ఎవరు పాడతారు? సార్ పాడండి.
అనగననగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అన్నమడుగనతని కన్నంబు బెట్టక బారవేయ దాన ఫలితమేమి, ధనికున కున సంగు దానంబు వలెగాదే విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను నన్న దానమే గొప్ప, కన్న తల్లి కంటే గణము లేదు, ఎన్న గురిని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఒక్క వాడు కూడా మిస్టేక్ లేకుండా ఇంత చక్కగా ఏకదాటిగా పాడేస్తున్నారంటే మన తెలుగు భాష మీద వాళ్ళకి ఎంత కమ్మదనం, ఎంత ప్రీతి ఉంటే ఇంత చక్కగా పాడతారు. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు కూడా ఇంత చక్కగా పాడడానికి రాదు. సో ఇంత మంచిగా వీళ్ళకు నేర్పించి ఇంత ఎంకరేజ్మెంట్ చేసిన వీళ్ళ స్కూల్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. యా చూస్తున్నారు కదా, ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఇంత గొప్ప కార్యక్రమంలో ఇంతమంది స్టూడెంట్స్తో ఇంత చక్కగా వేమన శతకాలు అనేవి పాడించారు. సో ఈ స్కూల్ యొక్క యాజమాన్యం అంతా ఇక్కడే ఉన్నారు, వీళ్ళతో మనం మాట్లాడదాము. సార్ నమస్తే సార్, మీ స్కూల్ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్తే అండి. మాది శ్రీమతి అన్నపూర్ణ విద్యానికేతన్ అండి, వేలివెన్ను, ఉండ్రాజవరం మండలం.
ఓకే సార్, ఇంత గొప్ప కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా బాగుందండి. ఎందుకంటే తెలుగు మహాసభలకి అందరికీ అవకాశం రాదు. మరి మా స్కూల్కి ఇక్కడ ఒక అవకాశం రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా పిల్లలు కూడా చాలా కష్టపడి నూట ఎనిమిది పద్యాలు, వేమన పద్యాలు నేర్చుకున్నారు. మరి అది ఇక్కడ పాడడం కూడా ఒక గొప్ప విషయంగా మేము ఫీల్ అవుతున్నామండి. అది మా పిల్లలు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు అందరూ కూడా ఇక్కడ.
అంటే ఇది నార్మల్గా మీరు ఎప్పుడు నేర్పిస్తూ ఉంటారా, లేకపోతే ఓన్లీ ప్రోగ్రామ్ కోసం స్పెషల్గా నేర్పించారా?
అంటే ఇదైతే ఈ ప్రోగ్రామ్కే చేసామండి. బట్ ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆల్రెడీ మేము ప్రీవియస్గా కూడా చేయడం జరిగింది. మా స్కూల్ లెవెల్లోనే ఆల్రెడీ మాకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో టూ టైమ్స్ మాకు ప్రైజ్ రావడం జరిగిందండి. నూట ఎనిమిది పద్యాలు పాడడం, ఒకసారి తెలుగు బాల పాడాం, ఒకసారి ఏమో వేమన పద్యాలు పాడడం జరిగిందండి. ఇది మూడోసారి మళ్ళీ మేము ఇక్కడికి రావడం జరుగుతుందండి.
ఓకే సార్, ఈ మధ్య జరిగిన ఒక సర్వే ప్రకారం అయితే ఇంతకుముందు సెకండ్ స్టేజ్లో ఉండే మన తెలుగు భాష ఇప్పుడు నాలుగో స్థానానికి పడిపోయింది. దానికి గల కారణాలు ఏమంటారు?
అంటే ఒకటి, ప్రతి స్కూల్లోనూ కూడా ఒకప్పుడు తెలుగు భాషలోనే పూర్తిగా మాట్లాడుకోవడం జరిగేది. బట్ ఇప్పుడు అన్నీ ప్రతి స్కూల్లోనూ కూడా ఓన్లీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ మీద దీని మీదకి వెళ్ళడం కూడా జరుగుతుందండి. అది సో అదొక కారణం కావచ్చు. ఎందుకంటే మనం తెలుగులో కంటిన్యూస్గా మాట్లాడుకుంటూ ఉంటే ఆ భాష మీద ఇంట్రెస్ట్ అది కూడా పెరగడం జరుగుతుంది. అదొక కారణంగా నేను ఫీల్ అవుతున్నానండి.
అంటే మళ్ళీ మన తెలుగు భాష మీద పట్టు సాధించాలంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలని మీరు అనుకుంటున్నారు సార్? మీ స్కూల్లో ఇలాంటి ఏమైనా కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారా?
అంటే మేము కొన్ని క్లబ్స్ అయ్యి ఫార్మేషన్ చేసే పనిలో ఉన్నామండి. అవి అంటే దాంట్లో తెలుగు విషయానికి వచ్చేటప్పటికి దాని మీద పద్యాలు నేర్పడం కానీ, లేకపోతే కొన్ని పోయమ్స్ రాయడం కానీ, లేదు దానికి స్టోరీ రిలేటెడ్గా రాయడం కానీ, ఇటువంటివి మేము ఇంప్లిమెంటేషన్ ఉద్దేశంలో ఉన్నాము. ఆల్రెడీ ఈ సంవత్సరం కొంచెం దాని మీద వర్కౌట్ చేయడం జరిగిందండి.
చూస్తున్నారు కదా, అసలు ఎప్పుడు అసలు అనుకో ఇంత చిన్న చిన్న చూస్తే చేయడానికి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కాకపోతే చిన్న వాడు కూడా మిస్టేక్ లేకుండా వేమన శతకాలను ప్రతి ఒక్క పద్యం అంత ఏకధాటిగా పాడడం అంటే మామూలు విషయం కాదు. తెలుగు భాష ఈ రోజుల్లో తెలుగు భాష అంతరించిపోతున్న రోజుల్లో ఇంత ఒక గొప్ప కార్యక్రమాన్ని తెలుగు భాష అంతర్జాతీయ మహాసభలు అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసి ఇంతమంది స్టూడెంట్స్ స్టూడెంట్స్ని పార్టిసిపేట్ చేసినందుకు ఈ కార్యక్రమ నిర్వహిస్తున్న వాళ్ళకి కానీ ఇలాంటి స్కూలు యాజమాన్యానికి కానీ ప్రతి ఒక్కరికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. Thank you sir, thank you. So ఇక్కడ మనకు ఇంకో స్కూల్ వాళ్ళు, ఇందాక ఒక స్కూల్ విద్యార్థులతో మనం మాట్లాడి తెలుసుకున్నాం వాళ్ళ ఒపీనియన్స్ ఏంటో. ఇక్కడ ఇంకో స్కూల్ అంటే రెడ్ రోజ్ స్కూల్ మనకు వెనకాల కనిపిస్తున్నారు, వాళ్ళతో నేను మాట్లాడి తెలుసుకుందాం. సిస్టర్ నమస్తే సిస్టర్, మీ పేరు?
నాగసాయి అంకుల్.
ఏ క్లాస్ చదువుతున్నారు?
ఎయిత్ క్లాస్ చదువుతున్నాను.
Eighth class. మీ స్కూల్ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రెడ్ రోజ్ స్కూల్ నుంచి వచ్చాను అంకుల్. అది పెరవల్లో ఉంది.
మీరు తెలుగు తల్లి వేషం వేశారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది అంకుల్.
అంటే ఇప్పుడు పద్యాలను మీకు కంఠస్థం చేయించారు కదా, ఓన్లీ ఈ ప్రోగ్రామ్ కోసం ఏ చేయించారా లేకపోతే నార్మల్గా మీ స్కూల్లో ఎప్పుడు చేయిస్తూ ఉంటారా?
నార్మల్గా మా స్కూల్లో చేస్తూ ఉంటారు, చేపిస్తారు.
ఎప్పటికీ అంటే ఏ మీరు ఈ ప్రోగ్రామ్కి రావడానికి కారణం ఎవరు మీ స్కూల్లో?
మా మణికంఠ సార్ అంకుల్, మా Ravi sir.
Ravi sir. Okay, ఈ సందర్భంగా ఒకటి ఏదన్నా మంచి పద్యం పాడండి.
అనగనగ రాగమతిశయిల్లుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ.
చూస్తున్నారు కదా, తెలుగు తల్లి వేషం వేసుకొని నిండుగా తెలుగుదనం ఉట్టి పడుతూ ఉంటే ఇంత చక్కగా మన కోసం ఒక మంచి పద్యాన్ని పాడి వినిపించారు. ఇక్కడ ఈ ఒక్క సిస్టరే కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా చాలా చక్కగా పద్యాలు అనేవి కంఠస్థం చేసి ప్రతి ఒక్కరు చాలా చక్కగా పాడుతున్నారు. ఈ స్కూల్ యాజమాన్యంతో కూడా మనం మాట్లాడి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సార్ రండి. ఓకే సార్, నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మణికంఠ సార్.
ఓకే సార్, మరి ఇంత ఒక గొప్ప కార్యక్రమంలో మీ స్కూల్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది సార్. పిల్లల్లో కూడా ఇంత నైతిక విలువలు తెలుస్తున్నాయని నాకు ఇప్పుడు అర్థమైంది సార్. నాకు
మన అంటే ఈ ముఖ్య దీని ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం మన తెలుగు భాషని ప్రపంచానికి చాటి చెప్పడం కదా సార్. సో మరి ఈ తెలుగు భాష గురించి మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు, మీ స్కూల్లో ఎలాంటి కార్యక్రమాలు జరిపిస్తున్నారు?
ప్రతి వాళ్ళకి కూడా తెలుగు భాష కంపల్సరీ ఉండాలి. దేశ భాషలందు తెలుగు లెస్స శ్రీకృష్ణ దేవరాయలు అన్నారు కదా సార్. తెలుగు అనేది తల్లితో సమానం సార్. కానీ ఈరోజు జనరేషన్ అందరూ కూడా ఇంగ్లీష్ మీద మొక్కు చూపి తెలుగు భాషను వదిలేస్తున్నారు. కానీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజలందరూ కూడా, పిల్లలందరూ కూడా తెలుగు యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలని చూస్తున్న ప్రోగ్రాం నాకు ఎంతగానో సంతోషదాయకం సార్.
ఆ, చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ ఈ స్కూల్ యొక్క రెడ్ రోజ్ స్కూల్ యొక్క ఆ, యాజమాన్యం కానీ విద్యార్థులకు తెలుగు భాష మీద పట్టు సాధించడానికి చాలా కార్యక్రమాలు ఇట వాళ్ళ స్కూల్లో జరిపిస్తూ ఉన్నారంట. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు కానీ ఈ రెడ్ రోజ్ స్కూల్ యొక్క ఆ, యాజమాన్యానికి కానీ మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఆ, ఇంకా ఇంకా కార్యక్రమాలు జరిపించి మన తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.